హాయ్ అండి అందరికీ, welcome back to our channel Brave Bhuvana. ఇవాళ మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తున్నాను చూడండి. ఎంతో అద్భుతంగా ఉంటాయి కదా మన చిన్ననాటి తీపి గుర్తులు అని, మిఠాయిలు కానీ ఏ అయినా కానీ ఎంతో తీపిగా ఇప్పుడు దొరకట్లేదు. మా ఆయన వాళ్ళ షాప్కి తెచ్చారనమాట, తినేయి చాలా రకాలు తెచ్చారు, మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఇప్పుడు కూడా ఎంతమంది తింటున్నారు, ఎంతమంది దొరుకుతున్నాయి కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇందులో మీకు ఏది ఫేవరెట్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేను దీంట్లో ఇప్పుడు ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను చూడండి, ఎంత ప్రైజ్ అవుతుందో చూడండి. ఇప్పుడు బాదుషాలు చూసారా ఎంత బాగున్నాయో. మా ఆయన ఏది తెచ్చినా చిన్నపిల్లలకి అని చెప్పి మా మా ఇంట్లో పిల్లలు కూడా తింటారని చూసి హైజెనిక్గా ఎవరు కొంతమంది చేస్తుంటారు, వాళ్ళ దగ్గర మాత్రమే తెస్తారండి. అందుకని మేము ఇంట్లో పిల్లలకి కూడా పెడతా ఉంటాము తినేయి కొట్లోయి. ప్రైజెస్ వచ్చేసి badusha fifty five rupees twelve ఉంటాయి అన్నమాట. అలాగే కాజాలు కూడా అంతే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ట్వెల్వ్ ఉంటాయి. ఇవి చూసారా పప్పు ఉండలండి, ఎంత నేనైతే ఇష్టంగా తింటాను, కొట్లో తీసుకొని డైలీ ఒకటి తింటుంటాను. ఇది కూడా అంతే fifty five rupees packet twelve ఉంటాయి అన్నమాట. ఇవి తెలిసి చూసారా కొబ్బరి బో కొబ్బరి ముద్దలు అస్సలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి, ఇంట్లో చేసుకున్న వాటిలాగే ఉంటాయి. చూసారు, నాకు ఫేవరెట్ అనమాట ఇది. ఏంటంటే రసగుల్లాలు చాలా అంటే చాలా ఇష్టము. జస్ట్ రూపాయి ఇది ఒక్కొక్కటి, ప్యాకెట్కి ఫార్టీ ఉంటే థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. చాలా బాగుంటాయి ఇవి. వీటి పేరు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేసేయండి, ఆలోపు నేను చెప్తాను అనుకోండి. ఈతకాయలు ఎంతమందికి ఇవి ఇష్టమో, మా ఊర్లో అయితే ఎంత ఇష్టంగా తింటారో కొట్లో కనుక ఇవి తెస్తే ఈతకాయలు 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 అనుకుంటా చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఏమో శనగ ముద్దలు, శనగపప్పు ముద్దలు అనమాట. ఇవి కూడా వన్ రూపీయే ప్యాకెట్, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అనమాట. రూపాయి ఒక్కొక్కటి అంతే, జస్ట్ రూపాయికే వస్తాయి అన్నమాట. ఈ చకోడీలు, చకోడీలకి ఎంతమందికి ఇష్టం? చాలామంది ఇష్టంగా చకోడీలు చకోడీలు అంటూ ఉంటారు. ఫైవ్ రూపీస్ కాకుండా వన్ రూపీ కూడా ఉంటుంటాయండి. ఇలా ఒక ఫైవ్ ప్యాకెట్స్ తెస్తారు మా ఆయన. వన్ రూపీ ప్యాకెట్లు ఇవన్నీ థర్టీ ఫైవ్ రూపీస్ ఫార్టీ ఉంటాయి అన్నమాట. ఈ వన్ రూపీ అన్నీ అంతే, థర్టీ ఫైవ్ రూపీస్ ఫార్టీ ఉంటాయి అన్నమాట దాంట్లో. ఏమో బూందీ లడ్డు, బూందీ లడ్డు ఎంతమందికి ఫేవరెట్? నేను కూడా ఇష్టంగా తింటాను. అన్నిటికన్నా ఇష్టంగా రసగుల్లాలు అని చెప్పా కదా, అవి బాగా ఇష్టంగా తింటారన్నమాట నేను కొట్లో తెచ్చిన వాటిల్లో. ఏమో ఈ టూ రూపీస్ అనమాట, థర్టీ ఫైవ్ ఉంటాయి ఇవి కూడా. టూ రూపీస్ ఫార్టీ ఉంటాయి, థర్టీ ఫైవ్ అంటున్నా సారీ ఫార్టీ ఉంటాయి. ఏమో మైసూర్, ఇది మైసూర్ పాక్ బాక్స్ అనమాట. ఇలా బాక్స్ వేస్తారు మా ఆయన, బాగుంటాయని మంచిగా వస్తాయని లూజ్ కాకుండా ఇట్లా బాక్స్ అయితే బాగుంటాయి. చూసారా ఎంత బాగా ఉన్నాయో, అసలు నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే నాకైతే.
స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే ఇట్లా తెచ్చుకుంటే చాలా బాగుంటాయండి, మంచిగా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి, అంత బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కలాకాని అనమాట. కలాకాని ఫైవ్ రూపీసే, కానీ చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో నికనికలాడుతా. నేతి నేతి అనమాట. చూసారా ఎంత జ్యూసీగా అసలు ఎలా కనిపిస్తున్నాయో, అచ్చం స్వీట్ షాప్స్లో వాటిలాగే ఉన్నాయి కదా, అంత టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇది ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. ఎందుకంటే కలాకాని కొంచెం కాస్ట్ కదా, సో ఫైవ్ రూపీస్ ఒక్కటి. కానీ చూసారా ఎంత జ్యూసీగా కనిపిస్తుందో. ఇలా టూ బాక్సెస్ తెస్తారు, ఇలా ఉంటాయి అన్నమాట. కొంతమంది లూజ్గా తీసుకునే వాళ్ళు తీసుకుంటుంటారు, కొంతమంది బాక్స్ తీసుకునే వాళ్ళు తీసుకుంటుంటారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డాల్డా ముక్కలు అనమాట. డాల్డా ముక్కలు అప్పుడప్పటి నుంచో ఉంటా ఉన్నాయి, ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. వీటిని ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. చాలా మెత్తగా, కొన్ని కొన్ని షాప్స్లో గట్టిగా ఉంటాయి, ఇవి అలా ఉండవు. మా ఆయన ఫ్రెష్వి తెస్తారనమాట, అందుకోసం కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. చూసారా ఎంత మెత్తగా ఉందో డాల్డా ముక్క అనేది, చూ పట్టుకుంటేనే మెత్తగా ఉంటుంది, ఎంత నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా అంత సాఫ్ట్గా ఉంటాయి డాల్డా ముక్కలు. ఇంకా వచ్చేవి రోల్ కేక్. ఇవి తెలిసినవి అనుకుంటున్నా, మ్యాక్సిమం చాలామంది తెలుసు అనుకుంటున్నా. ఈ రోల్ కేక్ లోపల క్రీమీగా ఉంటుంది, పైన కేక్ వస్తుంది అనమాట. సో సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు టేస్ట్ గురించి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా రోల్ కేక్స్. ఇంక ఇవి చూసారా, మనం ఏమంటాం మామూలుగా గొట్టాలు గొట్టాలు అనుకుంటూ ఉంటాం కదా, ఇవి కూడా చాలా బాగుంటాయి. లోపల చాకీస్ వచ్చి క్రీమ్ వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రావట్లేదు, మా ఆయన కూడా రీసెంట్గా తెచ్చారు, అంతకుముందు అడిగితే రావట్లేదు అని చెప్పారు. ఏమో చాకీ చాకీ క్రీమ్స్ అనమాట, క్రీమీ లాగా వస్తుంది కదా లోపల స్ట్రక్చర్. చూసారా ఎంత చూస్తుంటే అసలుకి నేను చిన్నప్పుడు ఎలా తినేదాన్ని గుర్తొస్తుంది అనమాట నాకు. మీ అందరికి కూడా అలా గుర్తొస్తే కామెంట్ చేయండి నాకు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మీలో ఎంతమంది ఇష్టంగా తినేవాళ్ళు. ఇంకా వచ్చేసి చింతపండు పుల్లలు, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి చింతపండు పుల్లలు అంటే. నాకైతే ఎంత ఇష్టమో పిచ్చి తెగ తినేదాన్ని ఈ చింతపండు పుల్లలు. ఇంట్లో కూడా చేసుకునేదాన్ని ఇలా పుల్లలు ఉంటే వాటికి చింతపండు పెట్టి అట్లాగా. ఎంతమంది ట్రై చేస్తారండి ఇంట్లో? నేను చాలా ట్రై చేస్తాను ఇంట్లో కూడా చింతపండు పుల్లల్ని ఎంతో ఇష్టంగా ఇప్పటికి కూడా తింటుంటారు, పెద్దోళ్ళతో సహా తింటారు చింతపండు పుల్లలు మాత్రం. ఏమో చూసారా, ఏమో tutti frutti, tutti frutti five rupees అనమాట. ఈ ప్యాకెట్స్ అన్నీ ఫైవ్ ఫైవ్ రూపీసే. టూటీ ఫ్రూటీ, అలాగే బఠానీ ప్యాకెట్స్, ఇంకా ఖర్జూరా, లైక్ ఇంకో బఠానీ కూడా తెస్తారు, కాకపోతే ఈసారి తేలేదు. ఈ బఠానీ తెచ్చారనమాట. ఫైవ్ రూపీస్ జస్ట్ ఇది ప్యాకెట్ వచ్చేసి. ఇప్పుడు ఇంకో కారం వేసి వస్తుంటుంది రెడ్ కలర్ బఠానీ, అవి కూడా తెస్తాడు. కాకపోతే ఈసారి తేలేదంతే. ఖర్జూరా ఇది కూడా ఫైవ్ రూపీస్, హెల్దీ ఫుడ్ అనమాట ఖర్జూరా అనేది. ఈ టూటీ ఫ్రూటీ అని చెప్పనులే నేను, ఓన్లీ ఖర్జూరా మాత్రం హెల్దీ ఫుడ్ అని మాత్రం చెప్తాను. ఈ నబాటి క్రీమ్ అసలు నోట్లో వేసుకుంటే మామూలుగా కరిగిపోదండి ఇది. ఇంక ఈ ఐటమ్స్ అన్నీ మీకు తెలిసినాయి కాబట్టి ఇప్పుడు నుంచి నబాటి, డార్క్ ఫ్యాంటసీ అండ్ బార్బన్ బిస్కెట్స్ ఇవన్నీ మనకు తెలిసినాయి. ఎందుకంటే రీసెంట్స్ రీసెంట్గానే కదా ఇవన్నీ. అవంటే నైంటీస్లో అప్పుడు అన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొంతమంది తెలిసి ఉండదు. ఇవి మ్యాక్సిమం అందరికీ తెలుసు. గుడ్ డే బిస్కెట్స్, అలాగే మ్యారీగోల్డ్ బిస్కెట్స్, ఇలా ప్యాకెట్స్ కూడా వేస్తారనమాట. బింగో, టేడీ మేడీ, ఇది కొత్తగా వచ్చిందంటే ఏటీఎం, పిల్లలు కొంచెం ఇంట్రెస్టింగ్ కొనుక్కుంటారని చెప్పి ఇది తెచ్చారు. పైప్, ఇది మా బాబు చాలా ఇష్టము ఈ పైప్ అంటే. అసలు ప్యాకెట్ డైలీ ఒక ప్యాకెట్ తీసుకోవాల్సిందే కొట్లో ఉంటే అంతేనండి పిల్లలకి అసలుకి. కార్న్ పఫ్స్ ఇవన్నీ మంచి బ్రాండే తెస్తారు, తిక్కలు తిక్కలు తేరనమాట. ఇలా మురుముర్లు కూడా అంతకుముందు ఎప్పుడో వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెచ్చారు. మూంగ్ దాలు, మూంగ్ దాలు కూడా ఇంట్లో చేసుకుంటారు కదా, ప్యాకెట్స్ కూడా తింటుంటాం కదా. ఇదేమో స్వీట్ మూంగండి అనమాట. అటుకులు, తీపి అటుకులు ఉంటాయి కదా, ఆ టైప్ ఉంటుంది ఇది టేస్ట్. స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటుంది అవి. ఇట్లా ప్యాకెట్స్ అన్నీ తెస్తారు, చాలా రకాలు తెస్తారు ప్యాకెట్స్ కూడా. అది కూడా మంచి కంపెనీ చూసి తెస్తారనమాట. కొంతమంది లోకల్ బ్రాండ్స్ వేస్తారు, అస్సలు అవి అస్సలు తీసుకొని కూడా తీసుకొని రాడు. ఏవైనా కానీ అవి టూ రూపీస్ అయినా కానీ వన్ రూపీ అయినా కానీ ఏవైనా కానీ మంచి బ్రాండెడ్ ఉన్నవే తెస్తాడు. ఎందుకంటే పిల్లలు తినేవి అసలే తినకూడదు, కాకపోతే కొంచెం కాకపోతే కొంచెం నయం అని చెప్పి కొంచెం నయంగా తెస్తారనమాట. ఇవి తెలుసా మీకు చిప్స్, కలకండ చిప్స్. అప్పుడు తెగ తినేవాళ్ళు ఈ చేతిలో పోసుకొని. ఇప్పుడేమో ప్యాకెట్స్ అమ్ముతున్నారు, five rupees five rupees packets. ఇలా ఇప్పుడు కూడా కొనుక్కొని వెళ్తున్నారు, ఇప్పుడు ట్రెండ్ అయింది ఇది. అంతకుముందు మనకు ఓల్డ్, ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అయిపోయింది అనమాట. మనలో మన ఓల్డ్ అన్నీ ఇప్పుడు ట్రెండ్ అయిపోతున్నాయండి. దీన్ని ఏమంటారు తెలుసా మీకు? దీన్ని నేమ్ తెలిస్తే కామెంట్ చేసేయండి కామెంట్ సెక్షన్లో. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేసేయండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Please like, share, subscribe our channel. Please keep support, give support.